అందరికీ నమస్కారం. జిల్లాలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనను మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించి అనంతరం ప్రదర్శనలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి సెజ్లోని ఎస్వికేఎం అంతర్జాతీయ పాఠశాలలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనను మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. అనంతరం ప్రదర్శనలో నిర్వహించిన స్టాల్స్ను ఆయన ప్రత్యేకంగా విద్యార్థులను అడిగి తెలుసుకొని వారిని అభినందించారు. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజులు జరిగే ఈ కార్యక్రమంలో రాష్ట్రం నుండి నలుమూలల నుండి ముప్పై మూడు జిల్లాలకు చెందిన వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు ఎగ్జిబిషన్లో తమ తమ ప్రదర్శనలు నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, మక్తల్ ఎమ్మెల్యే వాకిట శ్రీహరి మరియు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పాల్గొన్నారు.
అన్నా, నువ్వు మీనా పడితే నేను ఎక్కడ పోతే ఇక్కడ పోదా?
నేను ఒక్కని కాదు.
లేదు, జరుపు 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 బాగా జరుపు బెస్ట్ కానీ.
నువ్వు ఎట్లా ఆగినావు, నేను అట్లా ఆగినా.
It is bicycle cultivator. So it is used for agriculture practices. So first.
Next year ఉంటుంది ఎంత? నెక్స్ట్ లక్ష. You go to that side.
Compressed air is transmitted to the tubes to the pneumatic cylinder, where the power is converted to motion. The motion is
ఇలా చేయడం మా స్కూల్లో అయితే డైలీ మధ్యాహ్న భోజనంలో ఇలా చేస్తున్నాం. మీరు కూడా డైలీ ఇలా వాడండి అని కోరుకుంటున్నాం. మన రాష్ట్రంలో చాలా. Good morning sir, my name is S Nandini. I am studying seventh class U P S R C Thanda.
తిమ్మాజిపేట్ మండలం, డిస్టిక్ నాగర్ కర్నూల్. మా ప్రాజెక్ట్ వచ్చేసి multipurpose dispenser for school children. మనం పాఠశాలకి ఎందరో విద్యార్థులు వచ్చినప్పుడు మట్టిలో చేపెట్టడం అలాంటివి చాలా ఆటలు ఆడతారు. వాళ్ళు మధ్యాహ్న భోజనంలో ఆకలేస్తుందని వెళ్ళి అన్నం తినే తినేస్తారు చేతులు కడుక్కోకుండా. వాళ్ళకి ఫుడ్ పాయిజన్, ఇన్ఫెక్షన్ రోగాలు అలాంటివి వస్తాయి. ఇందులో లిక్విడ్ కలిపి పెట్టినామనుకో, ఆటోమేటిక్ సెన్సార్ దగ్గర చేయి పెడితే లిక్విడ్ వచ్చేస్తుంది. అలా చేసుకో చేతులు కడుక్కోవడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, క్ర హెల్తీగా ఉంటారు. క్రమశిక్షణ అనేది అలవాటు అయితే చదువు మీద కూడా ధ్యాస అనేది ఉంటుంది. ఇది డిష్ వాష్గా కూడా ఉపయోగపడుతుంది. ఇరవై ఆరు లక్ష ఇరవై ఆరు వేల పాఠ మన రాష్ట్రంలో ఇరవై ఆరు వేల పాఠశాలలో యాభై లక్షల విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మా స్కూల్లో మేము మధ్యాహ్న భోజనంలో మిడిబిల్స్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు పిల్లలకి ఇలా సెన్సార్ దగ్గర పెట్టి ఆటోమేటిక్ సెన్సార్ అనేది లిక్విడ్ పడుతుంది అంటే వాళ్ళ చేతులు కడుక్కుంటారు. ఇది ఐఆర్ సెన్సార్, ఇన్ఫ్రారెడ్ సెన్సార్తో పనిచేస్తుంది. దీని ధర చాలా తక్కువ, ఉపయోగాలు ఎక్కువ.